Hi friends, good morning. పొద్దున్నే యాప్లికాయ తిందామని కట్ చేస్తున్నాను. చూసారు కదా యాప్లికాయ ఎంత బాగుందో. కట్ చేస్తాను చూడండి. చూసారా? మనుషులు కూడా అంతేనండి. అందుకే అన్నారు సామెత, మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, విశ్వదాభిరామ వినురా వేమ. కొంతమంది మనుషులు కూడా అంతేనండి. పైకు నవ్వుతూ మాట్లాడతారు, కానీ కడుపులో అంతా విషమే ఉంటుంది. మన బాహ్య సౌందర్యం చూసి మోసపోవద్దండి. అంతర్ సౌందర్యంలో వాళ్ళకి ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో తెలీదు. నేనేమంటానంటే, బాహ్య సౌందర్యం చూసి మోసపోకు మామ, లోపల అంతర్ సౌందర్యం చూడు అని చెప్తాను. కొంతమంది మనుషులు అలాగే ఉంటారండి. ఏదో ఒకటి నోరుంది కదా అనాలి, బాధ పెట్టాలి ఎదుటి వాళ్ళని అని అనుకుంటారు. అవునా కదా? బాయ్.